Preview.
రాష్ట్రంలోని ఓటర్లందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఆరో డివిజన్లోని సుంకరవారి తోటలో వైసీపీ కార్యకర్తల సమావేశం డివిజన్ కార్పొరేటర్ సుంకర చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ భూస్వామ్యం, పెత్తందారులకు టీడీపీ ప్రభుత్వం ఊడిగం చేసిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారని, అనేక పథకాలు ప్రవేశపెట్టి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారన్నారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతిపక్షాలు చేసే కుట్రలను తిప్పికొట్టాలని, భారీ మెజారిటీతో వైసీపీకి విజయం చేకూర్చాలని సూచించారు.
మరి మన నాని గారికి దీనికంటే మెజార్టీ యాభై డివిజన్లో కల్లా మన ఆరో డివిజన్ భారీ మెజార్టీతో మనం ఆయన గిఫ్ట్ ఇస్తే ఆయన్ని మనం గెలిపించుకున్నట్లయితే ఏలూరులో దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు వేల మెజార్టీతో మనం గెలిపించుకుంటే మళ్ళీ మంత్రిగా మన అందరూ ప్రమాణ స్వీకారం సార్ చేసి మనందరం కూడా ప్రతి కార్యకర్త కూడా మరి రాబోయే కాలంలో రోజుకు ఒక గంట మీ సమయాన్ని పాటిస్తే ఓటరు ఓటేస్తాక రెడీగా ఉన్నాడు.
ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, కార్పొరేటర్లు ఉంటారు, అధికారులు ఉంటారు, లేకపోతే కార్యకర్తలు ఉంటారు, లేకపోతే సాధారణ మనిషి ఉంటాడు, రకరకాల మనుషులు. వాళ్ళందరినీ కూడా ఎవరిని నొప్పించకుండా వాళ్ళందరి అవసరాలు తీర్చుకుంటూ నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి అహర్నిశలు కష్టపడుతున్నారు మా నాన్నగారు ఏలూరు నగర ప్రజల కోసం. అది అవునా కాదా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేసి ఒక్కసారి గ్రహించండి.
హోదాలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మన కానుక చేస్తే మరి మనకు గౌరవం పెరిగేటట్టుగా, ఏలూరు ప్రజల గౌరవం పెరిగేటట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు అండగా, నాని గారికి అండగా ఉంటారు, నాని గారు మనందరికి అండగా ఉంటారని తెలియజేస్తూ మరి రాబోయే యొక్క నలభై ఐదు రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక కొంత సమయాన్ని కేటాయించి మరి మన ఇంట్లో మన అన్నకి మన యొక్క మన యొక్క పెద్ద దిక్కుకి మరి జరగబోయే ఎలక్షన్ ఎన్నికల మహాసంగ్రామంలో మనమందరం కూడా అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ.
నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీ అందరికీ, ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినా, ఇందాక మన శేఖర్ గారు మన వాళ్ళందరూ కూడా చెప్పారు, కరోనా వంటి ఒక మహమ్మారి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినా కూడా ప్రజలందరూ కూడా ఇళ్లల్లోంచి బయటకు వచ్చి అసలు మామూలుగా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఏలూరులో ఎక్కడ కూడా మనం అభివృద్ధి ఆపలేదు. ముప్పై మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు మనం ఇచ్చామన్నా, లేకపోతే ఇన్ని రోడ్లు డ్రైన్లు వేసుకుంటాం కానీ, ఒక మెడికల్ కాలేజీ కానీ, తమ్మిలేరుకి సంబంధించి ఆ గోడ నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా ఎంత చేసినా కూడా అంతకుముందు ఐదు సంవత్సరాల కాలం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రజలను దోచుకుంటాం తప్ప ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయనటువంటి పరిస్థితుల్లో అవన్నీ కూడా మనమే తలకెత్తుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి అవన్నీ కూడా ఎంతగా చేసినా కూడా నేను నేనే చెప్తా ఉన్నా, ఇంకా ఎన్నో సమస్యలు మనం చేయవలసినటువంటి మిగిలిపోయి ఉన్నాయి. మన కార్యకర్తలుగా మీరు అందరూ కూడా నా మాటగా మీరందరూ కూడా దయచేసి చెప్పండి, మనం చేసేటువంటి ఈ అభివృద్ధి అంతా కూడా కేవలం ఒక నలభై ఐదు రోజులు మనం విరామం మాత్రమే. మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆయన తరపున మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మనమందరం కూడా ఆ యుద్ధంలో మనం భాగస్వాములు కాబోతూ ఉన్నాం. ఈ నలభై ఐదు రోజులు ఈ నలభై ఐదు రోజుల తర్వాత ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జరగబోయేటువంటి జరిగి ఇప్పటివరకు జరిగినటువంటి అభివృద్ధి అంతా కూడా తిరిగి కొనసాగుతుందని నా మాటగా చెప్పండి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాలు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానో దీనికి రెట్టింపు అభివృద్ధి మళ్ళీ చేయటానికి మనమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని ఇందాక మన సోదరి చెప్పింది. మన ఏడు గ్రామాలకి మంచినీటికి సంబంధించి ఏదో ఏ విధంగా అయితే గోదావరి నీళ్లు తాగుతా ఉన్నారో అందరూ, ఆ గోదావరి నీటిని మాకు కూడా వచ్చేట్టుగా చూడండి అని ప్రజలు అడుగుతా ఉన్నారని ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. దానికి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నేను ఇప్పటికే తీసుకురావటం, ఆయన ఇవ్వటం కూడా జరిగిందన్న విషయాన్ని మీరు చెప్పండి. ఈ నలభై ఐదు రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారిని తీసుకువచ్చి దానికి శంకుస్థాపన కార్యక్రమం నూట డెబ్బై ఐదు ఎకరాలు దేనికి ఇచ్చారంటే, మొత్తం ఈ పంచాయతీ ఏడు పంచాయతీలు కలిసినాయి మనకి. ఏడు పంచాయతీలకి కూడా మొత్తం మన ఏలూరు నగరంలో కలిసినటువంటి వెంకటాపురం, పోణంగి, చుదిమెళ్ళ, శనివారపుపేట, కొమడవోలు ఈ పంచాయతీలన్నిటికీ కూడా పైపు లైన్లు వేసి గోదావరి నీటిని తీసుకొచ్చి మనం వంద ఎకరాల చెరువు ఏదైతే మనం ఆశ్రమ హాస్పిటల్ దగ్గర చెరువు తవ్వామో అలా ఒక చెరువు తవ్వబోతూ ఉన్నాం. ఆ చెరువు దగ్గర నుంచి ఏడు ఈ ప్రాంతాల్లో వాటర్ ట్యాంకులు కట్టడానికి అన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క వాటర్ ట్యాంక్, ఆ వాటర్ ట్యాంక్కి పైప్ లైన్ ద్వారా నీళ్లు ఇచ్చే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికే నూట డెబ్బై ఐదు కోట్లు ఇస్తూ జీవో కూడా హామీ కాదు ఇది, జీవో కూడా ఆ జీవో కాపీ కూడా కావాలంటే నేను మన వాళ్ళ దగ్గర నుంచి మీ కార్యకర్తలకు పంపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నూట డెబ్బై ఐదు కోట్లు ఆయన మన పంచాయతీ మంచినీటికి సంబంధించి ఇచ్చినటువంటి జీవో కాపీ.
దానిని నేను మొదలు పెట్టడానికి ముఖ్యమంత్రి గారి అమృత హస్తాల మీదుగా మనం మొదలు పెట్టుకోవటానికి కొంత నాకు ఎన్నికల సమయం అడ్డొచ్చింది. కాబట్టి దీని తర్వాత ఎన్నికలైన తర్వాత ఆ కార్యక్రమాన్ని నేను నేనైనా శంకుస్థాపన చేయొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు ఇంత మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమానికి ఇన్ని వేల లక్షల మంది గొంతులు తడిపేటువంటి ఈ మంచి కార్యక్రమానికి ఆయన చేతుల మీదుగానే నేను శంకుస్థాపన చేయించాలన్న ఆలోచనతో మేము దీనికి సంబంధించి కొంత ఆపాము. దీని ఎన్నికలైన వెంటనే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం, ఎందుకంటే ఇది ఎన్నికల హామీ కాదు. ఇప్పటికే మనం నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తీసుకువచ్చాము. ఎవరికైనా ఏమన్నా ప్రజలకు అటువంటి సందేహాలు ఉంటే పాపం ఆ తెలుగుదేశం నాయకులు ఏదన్నా చెప్పి అబ్బాయి ఇది రాలేదు చెప్తే దీనికి ఆ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తాగునీటి సమస్య పరిష్కారానికి ఇచ్చారు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆర్డర్ను మీరు చూపించండి, ప్రజలకి చెప్పండి, విజ్ఞప్తి చేయండి. ఈ నలభై రోజుల తర్వాత ఈ మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమ ప్రాజెక్టు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభం చేయబోతారన్న విషయాన్ని ఈ విధంగా మీరందరూ కూడా ప్రజలకు చెప్పండి. మనం చేసేటువంటి ఈ ఇప్పటివరకు వేసేటువంటి ఈ రోడ్లు, డ్రైన్లు కానీ ఈ దీనికి ఇంకా ముగింపు లేదు. ఇవన్నీ కూడా ఈ నలభై నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఇది తాత్కాలిక విరామం మాత్రమే, ఇది నిరంతరం కొనసాగేటువంటి అభివృద్ధి. ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకోమని నా తరపున, ముఖ్యమంత్రి గారి తరపున మీరు ప్రజలకు అందరికీ కూడా తెలియచెప్పాలని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నా.
Preview.